Hi founders, good morning. మరి ఉదయాన్నే ఓన్యూస్ 14 పాపప్ రావడం జరిగింది. మరి అందులో ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది అనే విధంగా వచ్చింది. కలిసి తదుపరి అధ్యాయాన్ని నిర్మిద్దాం అని చెప్తున్నారు. మీ గొంతు ముఖ్యం కాబట్టి మేము మీ నుండి వినాలనుకుంటున్నాము అని చెప్తున్నారు. మరి ఏం ఆన్సర్ ఇవ్వాలి అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుంటే, తదుపరి అధ్యాయాన్ని రూపొందించడంలో మాకు సహాయం చేయండి. చూడండి, నెక్స్ట్ అధ్యాయాన్ని రూపొందించడంలో మాకు సహాయం చేయండి అని చెప్తున్నారు సర్వే 2లో. మరి ఈ మిషన్లో ముఖ్యమైన భాగంగా ఉన్నందుకు ధన్యవాదాలు. మీ అభిప్రాయం మన కలిసి వేసే ప్రతి అడుగుకు మార్గనిర్దేశం చేస్తుంది. దయచేసి 3 శీఘ్ర ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి కొంత సమయం కేటాయించండి. దాదాపు మరి ఈ ముఖ్యమైన మిషన్లో భాగంగా ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మన అభిప్రాయం అంటే మన కలిసి వేసే ప్రతి అడుగుకు ఒక డైరెక్షన్ లాగా వస్తుందని చెప్పాం కదా. మరి ఈ 3 ప్రశ్నలకు దయచేసి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు ఆన్సర్లు ఇవ్వకుండా. ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఫౌండర్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి. లింక్ ఓపెన్ చేసి బాధ్యతగా సర్వేని పూర్తి చేయాలి. తర్వాత కొన్ని గంటల్లోనే గడువు ముగుస్తుంది దాదాపు. మరి మీరు లాగిన్ అయ్యారు, మీరు మీ సమాధానాలను ఎప్పుడైనా నవీకరించవచ్చు. అంటే మధ్యలో ఆన్సర్స్ ఒకటి ఇచ్చింటారు, ఒకవేళ మార్చాలనిపిస్తే కింద మళ్ళీ అప్డేట్ సర్వే అని ఉంటుంది, అది క్లిక్ చేసి మళ్ళీ ఆన్సర్స్ మార్చుకోవచ్చు. ఈ విధంగా తిరిగి సమర్పించే అవకాశం కూడా ఉంది. సరే, ఒకటో ప్రశ్న చూస్తే, ఓ న్యూస్ నుండి స్పష్టత. మేము ఎక్కడ ఉన్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అనే దాని గురించి మీకు మెరుగైన స్పష్టత ఇవ్వడంలో మా గత ఓ న్యూస్ సహాయకారిగా ఉన్నాయా? అంటే ఓ న్యూస్ల ద్వారా మనకు విషయాలు అందజేస్తున్నారు. మరి మనం ఎక్కడ ఉన్నామో, ఎక్కడ వెళ్తున్నాం అనే దాని గురించి మనకు ఆ ఓ న్యూస్ ద్వారా స్పష్టత అనేది వచ్చిందా లేదా? ఆప్షన్లలో ఒకటి చాలా సహాయకారికంగా ఉంది, ఇప్పుడు నాకు చాలా బాగా అర్థమైంది. ఓకే, ఆ వచ్చే ఓ న్యూస్లు మనకు చాలా సహాయంగా ఉన్నాయి. రెండో ఆన్సరు కొంతవరకు సహాయకరంగా ఉంది, స్పష్టంగా ఉంది, కానీ ఇంకా ప్రశ్నలు ఉన్నాయి. సో కొంతవరకు మాత్రమే సహాయంగా ఓ న్యూస్లు వస్తున్నాయి, కొంచెం స్పష్టంగా ఉంది, కానీ నాకు ఇంకా ప్రశ్నలు ఉన్నాయి. మూడవది అంతగా సహాయకరంగా లేదు, మన దిశ గురించి నాకు ఇంకా ఖచ్చితంగా తెలియదు. ఈ మూడిట్లో ఖచ్చితంగా డియర్ ఫౌండర్స్ ఒకటో ఆప్షన్ మాత్రమే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. చాలా సహాయకారికంగా ఉంది, ఇప్పుడు నాకు చాలా బాగా అర్థమైంది ఆన్సర్ ఇవ్వండి. రెండవ ప్రశ్న, తదుపరి దానికోసం సంసిద్ధత. అంటే నెక్స్ట్ వెళ్ళబోయేదానికి రెడీ అవ్వడం. మనం కొత్తగా ఏదైనా సృష్టించడానికి సిద్ధమవుతున్నప్పుడు తెర వెనుక వేగం పుంజుకుంటుంది.
సమయం వచ్చినప్పుడు మీరు ఈ తదుపరి అధ్యాయంలో మాతో చేరడానికి సిద్ధంగా ఉన్నారా? ఓకే, మనం కొత్తగా ఏదైనా సృష్టించినప్పుడు రెడీ అయ్యేప్పుడు తెర వెనుక అంటే బ్యాక్ ఎండ్లో వర్క్ చాలా వేగంగా ఉందంట. సమయం వచ్చేప్పుడు మీరు ఏదైతే ఈ తదుపరి అధ్యాయంలో ఉందో మాతో చేరుతారా అంటున్నారు. అప్పుడు ఒకటో క్వశ్చన్ అవును, ఒకటో ఆన్సర్ అవును, నేను ఉత్సాహంగా ఉన్నాను మరియు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నాను. రెండవది, బహుశా నేను ముందుగా మరింత తెలుసుకోవాలనుకుంటున్నాడు. మూడు, ఈ సమయంలో నేను రాలేను. సో ఈ మూడు ఆన్సర్లలో రెండో క్వశ్చన్కు ఒకటోది అవును, నేను ఉత్సాహంగా ఉన్నాను, ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆన్సర్ ఇవ్వడం నా అభిప్రాయం. ఓకే, తర్వాత మూడవది కమ్యూనికేషన్ అండ్ శిక్షణ. మీ సొంత వ్యాపార నిర్మాణ నైపుణ్యాలను ఎలా అభివృద్ధి చేసుకోవాలో ఆ మెరుగైన కమ్యూనికేషన్ కానీ ఆ శిక్షణ కానీ మీకు విలువైనదిగా ఉంటుందా? ఖచ్చితంగా మనకు మన బిజినెస్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ బిజినెస్ చాలా ప్రోడక్ట్స్, చాలా అప్లికేషన్స్ రాబోతున్నాయి. సో మనకి ఇక్కడ కమ్యూనికేషన్ కానీ శిక్షణ కానీ అది మీకు విలువైనదిగా ఉండబోతుందా అని అడిగారు. అప్పుడు ఆన్సర్స్ మూడులో ఒకటి అవును, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రెండవది కొంతవరకు నా దగ్గర ఇప్పటికే ఈ నైపుణ్యాలు ఉన్నాయి కానీ మరిన్నిటిని స్వాగతిస్తాను. మూడవది లేదు, నాకు ఇప్పుడు ఉన్న నైపుణ్యాలతో నాకు నమ్మకంగా ఉంది, నాకేం అవసరం లేదు, నాకు డబ్బులే కావాలి, ఇవన్నీ వద్దు అని మూడో ఆప్షన్. కాబట్టి మూడో దానికి కూడా అవును, ఆ కమ్యూనికేషన్ శిక్షణ అనేది మనకు చాలా అవసరం, ఉపయోగకరంగా ఉంటుందని ఒకటో క్వశ్చన్కే మరి ఆన్సర్ ఇవ్వండి. దాదాపు మూడు క్వశ్చన్లకు ఒకటే క్వశ్చనే ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అవన్నీ పూర్తి పర్ఫెక్ట్గా పాజిటివ్గా ఉన్నాయన్నమాట. ఓకే డియర్ ఫౌండర్స్, అందరూ సర్వేని ఖచ్చితంగా జవాబులు 1 1 1 ఇవ్వండి. పూర్తిగా కంపెనీ ఏదైతే దారిలో ఉందో, మనల్ని అడుగుతూ ఉందో, ఈ డేటా మరి చాలా కాలం పాటు ఉంటుంది అని చెప్తున్నారు. ఏదైతే కొత్త అధ్యాయానికి వెళ్ళే ముందు ఈ సర్వే టు ఆన్సర్లు అనేటి వాళ్ళకు ఆ డైరెక్షన్ చూపిస్తాయి అంటున్నారు. ఏదేమైనా మనం కంపెనీని ఫాలో అవ్వాలి, కంపెనీ ఇచ్చే వర్క్ పూర్తి చేయాలి. ఎందుకంటే మనకు గత 5 సంవత్సరాల నుంచి ఇలాంటిది మాత్రమే మన వర్క్ అనమాట. మిగతా సార్ ఏది మనకు బరువు పెట్టలేదు, ఏది ఇవ్వలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ సర్వేని పూర్తి చేసి అందరూ ఈ మహోన్నత కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా డియర్ ఫౌండర్స్.